Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి మరోసారి ఇక్కడ తెర మీదకైతే మనకు బెట్టింగ్ యాప్స్ గురించి మరోసారి తెర మీదకి ఎక్కింది అని చెప్పుకోవచ్చు. ఈ చర్చలు ఎంతవరకు దారి తీస్తున్నాయంటే కూడా ఈరోజు మీకు చెప్పడానికి మళ్ళోసారి ఈ బెట్టింగ్ యాప్ను మీ ముందుకు తీసుకొచ్చాను. ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మనం చూసాము. బెట్టింగ్ యాప్స్ వల్ల జరిగే నష్టం ఏంటని ఫస్ట్ టైం కూడా అప్పుడు సజ్జనార్ గారు మరి తను ట్వీట్ పోస్ట్ చేయడం అనేది చాలా అంటే చాలా హల్చల్ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. దానివల్లే చాలా వరకు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ నిర్వాహకుల్ని ఆపలేకపోయినప్పటికీ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఆడుతున్న వాళ్ళని చాలామందిని కట్టుదిట్టం చేశారు. అలాగే ఈ బెట్టింగ్ యాప్ వల్ల ఎంతమంది డబ్బు కోల్పోయారనే వాళ్ళు కూడా కొంతమంది బయటకు వచ్చిన సంఘటనలు కూడా చూసాము. కొంతమంది అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఆడి లక్షలు లక్షలు కూడా పోగొట్టుకొని అప్పుల పాలైపోయి ఆ అప్పులు తీర్చుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా మనము చూసాము. అంతే కదా, ఆ వార్తలు కూడా మనం చెప్పుకున్నాము, చూసాము. ఆ బెట్టింగ్ యాప్స్ ఆడి దానివల్ల కోట్లు కూడా నష్టపోయి ఉన్న కార్లు కూడా అమ్ముకొని అప్పుల పాలైన వాళ్ళని కూడా ఇంటర్వ్యూలు చేసి అతను ఎలా వీటికి ప్రలోభపడడం జరిగింది, ఎలాంటి నష్టం జరిగింది అని కూడా మీ అందరికీ తెలిస్తే కొంతమంది అయినా అందులో నుంచి బయటపడతారనే ప్రయత్నంతో ఇంటర్వ్యూలు చేయడం కూడా జరిగింది. మరి అంతేకాదు, ఈ బెట్టింగ్ యాప్స్కి మరి యూత్ ఎందుకు ఇంత అడిక్షన్ అంటే బానిసలు అవుతున్నారు అనే దానిపైన కూడా ఆరా తీసి కేవలము ప్రమోటింగ్ వల్లే వీళ్ళంతా ఇలా అవుతున్నారు అని చెప్పేసి కూడా ప్రమోషన్ చేసిన వాళ్ళను కూడా విచారణకు పిలిపించి వాళ్ళ వాంగ్మూలం తీసుకొని వాళ్ళను విచారించి ఇక మీదట ఇవి చెయ్యొద్దు అని కొంతమందికి కొంతవరకు ఫెనాలిటీ విధించి కూడా వాళ్ళను వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అందులో చాలామంది సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళ సెలబ్రిటీసే ఉండడం జరిగింది. అలాగే సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఇమ్రాన్ కావచ్చు, అలాగే సన్నీ యాదవ్ కావచ్చు, మనకు హర్ష సాయి, వీళ్ళందరి పేర్లు కూడా అప్పుడు వినబడ్డాయి చాలా. వాళ్ళందరూ కూడా పరారీలో ఉండడం, తర్వాత మళ్ళీ పోలీసుల ముందుకు విచారణకు రావడం, ఇవన్నీ సంఘటనలు చూసాం. కానీ ఇక్కడ 1xBet కూడా ముఖ్యంగా 1xBet metro train మీదే ఉండడము, దీని వెనకాల కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ పోలీసులే అధికారులే ఉన్నారు ఈ బెట్టింగ్ యాప్ నిర్వహించే విషయంలో కూడా. మరి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి అప్పుడు హాట్ టాపిక్గా మారింది.
మరి అంతేకాదు, ఈ బెట్టింగ్ యాప్ నిర్వాహకులకు సంబంధించి కూడా ఎలా మొత్తం జనాల్లోకి స్ప్రెడ్ అయిపోతుంది అన్నప్పుడు కూడా కొంతమంది కూడా చెప్పడం జరిగింది. అంటే దాన్ని ఎలా ప్రజల్ని మైండ్ని ఎలా డైవర్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ ఇన్ఫ్లుయెన్సర్లు, చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పడం జరిగింది, మేము అలాగే డబ్బులు సంపాదించాము, అందరికీ డబ్బులు కూడా మేము దానం చేశామంటే కారణం ఈ బెట్టింగ్ యాప్సే అని. ఈ బెట్టింగ్ యాప్స్ ఒక వ్యసనంలాగా మారిపోయింది. మరి ఆ వ్యసనానికి ప్రమోట్ చేసిన వాళ్ళు ఈ రోజున మనకి వెనకాల తెరపైన కనిపిస్తుంది. వీళ్ళందరికీ కూడా ఈడీ నోటీసులు అందజేయడం జరిగింది. ఈడీ విచారణకు వీళ్ళు హాజరు కాబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది కూడా చూడబోతే మనం చూసుకున్నట్లయితే కూడా ఇక్కడ మనకు వెనకాలనైతే కనిపిస్తూ ఉన్నారు కదా, హర్భజన్ సింగ్, అలాగే యువరాజ్ సింగ్, సురేష్ రైనా, సోను సూద్, ఊర్వశి రౌతుల, వీళ్ళందరూ కూడా సెలబ్రిటీసే. మనందరికీ కూడా తెలిసిన విషయమే వీళ్ళందరూ సెలబ్రిటీస్ అని చెప్పేసి కూడా. మరి వాళ్ళందరూ సెలబ్రిటీస్ అయినప్పటికీ కూడా వీళ్ళు ఈ బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేశారు. ఈ బెట్టింగ్ యాప్స్ మనకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి అనుకుంటాను. లైట్గా వేసాము, ఎందుకంటే ఎక్కువ మనం చూపించకూడదు కాబట్టి లైట్గా వేసాము. ఈ యాప్స్ అన్నిటికీ, ఇవన్నీ కూడా బెట్టింగ్ యాప్సే. ఈ యాప్స్ అన్నిటికి కూడా వీళ్ళు ప్రమోట్ చేసిన వాళ్ళు మన సెలబ్రిటీలు, మనం ఎంతగానో అభిమానిస్తున్న క్రికెటర్లు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, అలాగే యాంకర్లు కూడా ఉండే. ఇందులో బుల్లితెర, వెండితెర ఇద్దరు కూడా సెలబ్రిటీస్ అంటాం. అంతగా మనం అభిమానించే వాళ్ళే ఈ రోజున మనల్ని వ్యసనానికి గురి చేశారు అనే ఇదిలోనే మరి వాళ్ళని మాత్రం ఈడీ కొంచెం ఒక దూకుడు పెంచి కూడా, వాళ్ళు దూకుడు పెంచి ఒక అడుగు ముందుకేసి దూకుడు పెంచి వీళ్ళందరినీ కూడా విచారణకు రావాల్సిందిగా కూడా కోరడం జరిగింది. మరి ఇందులో కొన్ని పాయింట్స్ కూడా మీకు చదివి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ బెట్టింగ్ యాప్ పైన మరి ఈడీ ఎందుకు వీళ్ళకు నోటీసులు పంపించింది అంటే కూడా వీళ్ళకు మాత్రమే కాదు, ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ కూడా ఈడీ నోటీసులు అందజేయబోతుంది త్వరలో అని కూడా అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళను కూడా విచారిస్తేనే ఈ నిర్వాహకులు ఎవరు అనేది బయటపడే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఇంకా ఆడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని చెప్పేసి మొత్తానికి మీకు ఈ చూపి ఒకసారి వినిపిస్తాను చూడండి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అక్రమ ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్లపై తన దర్యాప్తును విస్తృతం చేసింది. ఇందులో భాగంగా మాజీ క్రికెటర్లతో పాటు సినీ ప్రముఖులపై దృష్టి సారించింది. 1xBet, fire play, అలాగే కొన్ని బెట్టింగ్ యాప్స్ అన్నీ మనము చెప్పుకోకూడదు, అందరికీ తెలిసినయే. ఇటువంటివి నిషేధిత బెట్టింగ్ ప్లాట్ఫామ్లతో ప్రమోషన్ సంబంధాలపై విచారణ జరుగుతుంది. ఈ దర్యాప్తులో భాగంగా భారత మాజీ క్రికెటర్లు హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్, సురేష్ రైనా, అలాగే నటుడు సోను సూద్, ఊర్వశి ఊర్వశి రౌతేలాను ప్రశ్నించినట్లు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఉన్నత అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. తెలిపారు. ఈ బెట్టింగ్ ప్లాట్ఫామ్లో ప్రకటనల ప్రచారాలతో 1xBet, 1xBet sporting లైన్ల వంటి ప్రత్యామ్నాయ పేర్లను ఉపయోగిస్తున్నాయి. ప్రకటనలో తరచుగా వినియోగదారులను బెట్టింగ్ సైట్లకు దారి మళ్లించే QR కోడ్లు ఉంటాయి. ఇవి భారత చట్టాన్ని విరుద్ధం అని చెప్పేసి కూడా ఒక ఉన్నత అధికారి NDTV ప్రాఫిట్తో అన్నారు కూడా. అంటే ఇవన్నీ కూడా ఎక్కడ ప్రలోభ పెడుతున్నాయి అనేది కూడా మరి తను చెప్పడం జరిగింది. ఈ ఆమోదాలు IT చట్టం, విదేశీ మారక ద్రవ్య నిర్వహణ చట్టము, మనీ లాండరింగ్ నిరోధక చట్టము, బినామీ లావాదేవీల చట్టం లాంటి అనేక భారతీయ చట్టాలను ఉల్లంఘించవచ్చని ప్రాథమిక పరిశోధనలు సూచించాయంట. మరి అన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏంటవి? ఇగో మనం చూస్తున్నాము, ఆమోదాలు IT చట్టము, విదేశీ మారక ద్రవ్యాల నిర్వహణ చట్టము, మనీ లాండరింగ్ నిరోధక చట్టము, అలాగే బినామీ లావాదేవీల చట్టం లాంటివి అనేక భారతీయ చట్టాలను ఉల్లంఘించవచ్చని కూడా ప్రాథమిక పరిశోధనలో సూచించాయంట. అలాగే కొంతమంది ప్రముఖులకు ఇప్పటికే నోటీసులు జారీ చేయబడ్డాయి, మరికొందరికి త్వరలో జారీ అయ్యే అవకాశం ఉంది అని అధికారి తెలిపారు. హర్భజన్ సింగ్, sureshraina మీడియా ప్రతినిధులు దీనిపై వ్యాఖ్యానించడానికి నిరాకరించారు. ప్రచురణ సమయంలో యువరాజ్ సింగ్, సోనూ సూద్, ఊర్వశి రౌతేలా నుంచి సమాధానం అయితే రావాల్సింది. ఇంకా వాళ్ళు స్పందించలేదు. ఎక్కువ ప్రమోట్ చేయబడిన సంస్థలలో ఒకటిగా 1xBetను ఎత్తి చూపారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంచనాల ప్రకారం భారతదేశ అక్రమ ఆన్లైన్ బెట్టింగ్ మార్కెట్ 100 బిలియన్లకు పైగా ఉంది. ఇది ఏటా 30% కూడా పెరుగుతుందంట. మరి మనం చూసుకోవాలి ఇక్కడనైతే నిజంగా ఎందుకు ఇది ఎంతలా ఎదిగిపోతుంది అని ఇందాక కూడా చెప్పాను. మెట్రో ట్రైన్ల పైన కూడా మనకు మెట్రో సంస్థ వచ్చినప్పటికీ కూడా మెట్రో ట్రైన్ల మీద కూడా 1xBet అనే పోస్టర్లని మొత్తం కూడా బ్యానర్లని అంతా కూడా స్టిక్కరింగ్ని చూడడం జరిగింది. ఆ 1xBet ఎక్కువగా కూడా వినబడుతుంది. ఈ 1xBetకి వీళ్ళందరూ కూడా ప్రమోట్ చేసిన వాళ్ళే. వీళ్ళందరినీ ఒక్కొక్కరిగా విచారిస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ప్రమోషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ వీటిని ఎవరు నిర్వహిస్తున్నారు, ఈ ప్రమోషన్కి సంబంధించిన వాళ్ళు ఎవరు, ఈ సంస్థ ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నిటిపైన కూడా గట్టి నిఘా పెట్టింది ఈడీ అని చెప్పుకోవచ్చు. ఈడీ దూకుడు పెంచి ఈ బెట్టింగ్ యాప్స్ అన్నిటినీ కూడా నిరోధించే ప్రయత్నంలో ఉన్నారు. అంతేకాకుండా ఇవన్నిటికీ అడ్డుకట్ట వేసి చెక్ పెట్టే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఈడీ దూకుడు అనేది ఇక మీదట పెరుగుతూనే ఉండాలి, ఎక్కడ డ్రాప్ అవ్వద్దు. ఎందుకంటే ఇది కేవలం యూత్ లైఫ్కి సంబంధించింది. ఈ బెట్టింగ్ యాప్కి ప్రతి ఒక్కరు కూడా యూతే బానిసలు అవుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ గోల్ను మర్చిపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తును మర్చిపోతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఈ గేమ్స్కి ఈ బెట్టింగ్ యాప్స్కి వాళ్ళు ప్రలోభాలకు గురైపోయి కూడా, ఈ బెట్టింగ్ యాప్స్లలో లీనమైపోయి కూడా ప్రపంచాన్ని మర్చిపోయి, ఫ్యామిలీని మర్చిపోయి వాళ్ళకు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే దారికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే ఈడీయే కరెక్ట్. కాబట్టి ఈడీ ఇప్పుడు దూకుడు పెంచినందుకు హ్యాట్సప్ చెప్పొచ్చు. అదేవిధంగా ఈ విచారణలో మరి ఈ సోను సూద్ కావచ్చు, మిగతా క్రికెటర్లు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏం చెప్పబోతున్నారు, వాళ్ళ నుంచి ఏం స్టేట్మెంట్ రికార్డ్ చేయబోతున్నారు, వాళ్ళ ద్వారా ఇంకా ఎంతమంది బయటికి రాబోతున్నారు, ఇంకా ఎవరెవరికి కూడా ఈడీ సంస్థ నోటీసులు అందజేయబోతుంది అనే విషయాలపైన మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.